దైవగ్రంథంలోని న్యాయాధిపతి దెబోరా ఇల్లాలు, ప్రవక్తిని, న్యాయాధిపతి, వీరవనిత, కవయిత్రి, గాయని, ఇశ్రాయేలుకు తల్లిగా ఉండి ప్రజల్లో ఈమె ఖ్యాతి పొందినది. గ్రంథకర్త సమూయేలని పండితుల అభిప్రాయము. న్యాయాధిపతులు నాలుగో అధ్యాయములో నాలుగు నుండి పదిహేను. ఇశ్రాయేలు ప్రజలు కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హెవీయులు, యెబూసీయుల మధ్య నివసించుచు వారి కుమార్తెలను పెండ్లి చేసుకొనుచు వారి కుమారులను తమ కుమార్తెలకు ఇచ్చు వారి దేవతలను పూజించు వచ్చిరి. కనికరం గల దేవుడు వారి మొర ఆలకించి దెబోరా అని స్త్రీని న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. ఆమె నాలుగవ న్యాయాధిపతి. ఇశ్రాయేలు చరిత్రలో దెబోరా నాయకత్వం చాలా గొప్పది. దెబోరా అనగా తేనెటీగ అని అర్థము. ఈగలు తేనెటీగలు ఒకే కుటుంబానికి చెందినవి, కానీ వీటి సుగుణాలు వేరు. ఈగలు ఎప్పుడూ మురికి కూటంలో ఉంటాయి, కానీ వీటి సుగుణాలు వేరు. ఈగలు ఎప్పుడూ మురికి మీద రాలును. తేనెటీగలు మాత్రం మకరందం పీల్చి మరలా ప్రోగు చేసి తీపి అయిన తేనె మానవులకు ఇచ్చును. ఇల్లాలుగా, తల్లిగా, ప్రవక్తనిగా, న్యాయాధిపతిగా, కవయిత్రిగా, గాయనిగా మరియు వీరవనితగా ఉండింది. దెబోరా తనకున్న వరములను అంచెలంచెలుగా వాడుకున్నది. ముందుగా ప్రవచన వరము, తర్వాత న్యాయం తీర్చే జ్ఞానవరం వాడుకున్నది. ఈ విధంగా ఆమెలో ఉన్న వరములు కూడుకున్నవి. సరళ వృక్షం కింద కూర్చుని ప్రజలకు న్యాయం తీర్చేది. సరళ వృక్షం నిటారుగా ఉండేది. ఇది ప్రార్థనా జీవితానికి గుర్తు. ఈమె ప్రార్థనాపరురాలు కాబట్టి దేవుడి న్యాయాధిపతిగా నిర్ణయించెను. తన ప్రజల కొరకు బహుగా ప్రయాసపడింది. న్యాయాధిపతులు నాలుగు అధ్యాయం ఎనిమిది ఆరు వచనాలు. బైబిల్ అంతటిలో యుద్ధమునకు వెళ్ళిన స్త్రీ ఈమె ఒక్కతే. వీరవనితగా నిలబడిన అందరినీ ముందుకు నడిపించింది. ఇక్కడ యెహోవాయే యుద్ధం చేశాడు. నక్షత్రములు సీసెరాతో యుద్ధం చేశాయి. ఇశ్రాయేలుకు జయము కలిగింది. దెబోరా, బారాకు ఇద్దరూ జయగీతం పాడారు, దేవుని స్తుతించారు. నలభై సంవత్సరములు దేశము నిమ్మళముగా ఉండెను. న్యాయాధిపతులు ఐదులో ఏడో వచనంలో ఇశ్రాయేలు తల్లిగా ఉన్నట్లు వ్రాయబడింది. దేవుడు తనకిచ్చిన వరములను ఆయన మహిమార్థమై వాడుకున్నది. ఇల్లాలు, ప్రవక్తిని, న్యాయాధిపతి, వీరవనిత, కవయిత్రి, గాయని, ఇశ్రాయేలుకు తల్లిగా ఉండి ప్రజలలో ఈమె ఖ్యాతి పొందినది. ఆమెన్. దైవగ్రంథములో ధన్యురాలు దెబోరా. సెల్వా మరి MPL TIMES CHANNEL.